ఈ సబ్జెక్ట్ గురించి మీకు ఏమన్నా అనుమానాలు ఏమన్నా ఉంటే తెలుపవలసిందిగా కోరడమైనది.
అర్బన్ హెల్త్ సెంటర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయట, మీ దగ్గర తెచ్చారు. సార్, మీరు లాస్ట్ టైం కూడా మన మూడో వార్డులో ఖాళీ స్థలాలు ఉన్నాయని లీజుకు పెట్టామన్నారు. ఓకే, మన దగ్గర నుంచి తీసుకుందామన్నారు. అప్పుడు కూడా అబ్జెక్షన్ చేశారు. సార్, ఇంకా అది వర్క్ స్టార్ట్ అవ్వలేదు, మనం పెడతాం, ఆల్రెడీ స్టార్ట్ అయిన వర్క్ కంప్లీట్ చేయండి అని మిమ్మల్ని రిక్వెస్ట్ చేశాను. గుర్తుంది కదా సార్, లాస్ట్ టైం రోడ్ల గురించి అడిగాను. అది మీరు నిధులు రావాలమ్మా అన్నారు. సరే అని ఓకే అని కాంప్రమైజ్ అయ్యాను. కానీ ఇప్పుడు మళ్ళీ వీళ్ళు అర్బన్ హెల్త్ సెంటర్ వాళ్ళు నిన్న అక్కడున్న ప్రజలు అంతా వచ్చారు సార్. మెడిసిన్స్ అవి ఉన్నాయట, మిషనరీ వేస్ట్ అయిపోతుందంట, కనీసం వాటర్ లేదంట వాళ్ళకి అక్కడ. మేడం గారు చాలా బాధపడుతున్నారు డాక్టర్ గారు. మీరు మీరు కూడా వెళ్ళారంట కదా సార్, మీరు కూడా చూసారంట. నేను కాంట్రాక్టర్ని అడిగాను, ఎందుకన్నా మీరు స్టా పని చేయడం లేదు, అది వాళ్ళ కష్టం ఉంది కదా ప్రజలకి, చాలామంది వస్తున్నారు పేషెంట్స్ మంచిగా మనకి అంటే, లేదమ్మా నాకేం పైనుంచి ఏం ఆర్డర్స్ రాలేదు, నాకేం చెప్పలేదు, నాకు బిల్స్ ఏమీ ఇవ్వలేదు, మరి నేను ఎలా వర్క్ చేస్తాను అని అతను అంటున్నాడు. ఇది ఎలా సార్ మళ్ళీ? ఇది మనం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ప్రజలు వస్తున్నారు, పేషెంట్
ఆ? అది ఏం చేస్తున్నారంటే ఇప్పుడు బర్నింగ్, ఇప్పుడు సెగ్రిగేషన్ కావడం లేదు, తక్కువ అవుతుంది, కొన్ని చోట్ల కావడం లేదు. కాబట్టి బర్నింగ్ సిస్టంలో విద్యుత్ విద్యుత్ కానీ లేదా బయోగ్యాస్ కానీ చేసే మిషనరీ డిస్టిక్ కోర్టు పెడుతున్నారు. ఇక్కడ మెయింటైన్ చేయడం కాదు అది. డిస్టిక్ కోర్టు అంటే ఇక్కడ వచ్చే చెత్తని అక్కడ తరలించుకోండి. ఇప్పుడు సపోజ్ నంద్యాల, కర్నూలు అట్లా లేదనుకో, అవకాశం వచ్చిందనుకో డోన్కి అట్లా ఆ సిస్టమ్ తెస్తున్నారు ఒకటి. నెక్స్ట్ వచ్చేసి లైట్లు, లైట్ల గురించి, తర్వాత వచ్చేసి ఆ, రోడ్లు, తర్వాత డ్రైన్స్. మెయిన్ కాన్సెప్ట్ ప్రభుత్వము.
డ్రైన్స్ ఏమంటే సార్, ఇప్పుడు నీ నీళ్ళు నా ఇంటి ముందు వచ్చాయి, నా నీళ్ళు నీ ఇంటి ముందు వచ్చాయని గొడవలు జరుగుతున్నాయి.
అక్కడ ఇక్కడ ఏం జరిగిందంటే యాక్చువల్గా ఏమైందంటే నేను వీధిలోకి వెళ్ళాను,
నిన్న కూడా మా వార్డులో గొడవలు జరిగాయి.
ఒక నిమిషం సార్ చెప్పినదంతా విన్నాక మళ్ళా నువ్వు క్వశ్చన్ అడుగు. మధ్య
రోడ్లు అయిపోయినాక డ్రైన్స్, డ్రైన్స్ ఏమైందంటే నేను వీధిలోకి వెళ్ళిన అక్కడ ఏమైందంటే లోపలికి ఇంకిపోతున్నాయి, వెళ్ళి పునాదులకు వీటన్నిటికీ డ్యామేజెస్ అవుతున్నాయి. అది వాళ్ళకి ఏమైందంటే అక్కడ మేము పడగొట్టాలన్నా ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ సిస్టమ్ అంతా ఆల్మోస్ట్ ఏదో ఒక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ అంటే ఏదైనా చెప్పి చేయించగలవాడు, వాళ్ళకి అమౌంట్ భరోసా.
కావాలనే. ఇప్పుడు చైర్మన్ ఒకడే చైర్మన్ కాదు, కౌన్సిల్ నుంచి ఆయన చైర్మన్ అయింది, ఆయన ఊరికే కాలే.
ఈరోజు
నేను అదే చెప్తున్నది, ఇప్పుడు ఆయనకేమో చేసేస్తున్నారు, మనకేమో మనకేమి
మరి
ఆయన వార్డని
మేమే చేస్తామని
మరి
అన్ని తొందర తొందరగా చేసేస్తున్నారు. మేము అడిగినవి అట్లే పెట్టేసినారు.
నేను అన్ని సరే ఏమున్నా అడగండి అంతే, అంతే కానీ మా మాది కావాలి కదా, మా వాడు కావాలి కదా.
అన్న. నేను లాస్ట్ టైమే చెప్పినా కదా, కొత్త బస్ స్టాండ్ ఇప్పుడు పాత బస్ స్టాండ్.
నువ్వు అంటే.
ఉం?
చెప్పినా సార్, వస్తా, రేపు వస్తాను అన్నారు సార్.
నాకు అప్డేట్ ఇవ్వు.
అది మూడు నెలలు అయిపోయింది.
సార్ ఫోన్ చేసినా రేపు వస్తాన్నారు.
సరే, ఆహా, అదే.
అవును సార్.
అదే అదే
అది ఒకటి ఏమైందంటే రేకుల షెడ్ ఉందండి, ఒక రేక్ తీపిచ్చానికి బ్యాలెన్స్ ఏదో ఉందంట, మాట్లాడాం నిన్నే, రేపు ఎల్లుండి వస్తాడు, అది తీసేస్తాను.
అదే కాలువలు కూడా అన్నీ ప్రాబ్లం ఉన్నాయి సార్.
అదే వచ్చాను కదా.
వాటర్ ట్యాప్లో కానీ లైన్ తీసిండ్రి, అది మన్న వేసినారు. ఆ మన్నల్లా తగ్గిపోయి గుంత పడినాయి రోడ్లు. ప్రజలు తిరగడానికి చాలా ఇబ్బంది అయింది సార్.
అవునండి, నేను చూశాను, నేను వచ్చి చూశాను.
అదే.
దయచేసి టెక్నికల్గా ఇష్యూస్ చాలా ఉన్నాయి, అది మీటర్ వైజ్ విడ్త్ వైజ్ ఉన్నాయి సమస్యలు, చేస్తాను, అది చేస్తాను.
అది మాకు ఆడ ఏం లేదు సార్. నేను ఈ మధ్య కొద్దిగా పోలేదు, నాకు సిక్ అయ్యి కొద్దిగా కోఆప్షన్ మెంబర్గా చూసుకోమని చెప్పాను.
ఓకే.
అక్కడ మెయిన్ డ్రైనేజ్ ఏమైందంటే.
మాకు అన్ని షెడ్ కూడా మీరు వచ్చి చెక్ చేసినారు. షెడ్ కూడా రెడీగా ఉంది మాకు. మాకు చేయండి సార్.
ప్రజల్లో గతంలో ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా, లేదా అదే బోర్కల్ పైప్ లైన్ ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఆ బోర్ ఆన్ చేసుకొని మెయిన్ ట్యాంక్కి పంపించుకోవచ్చు సార్. అది ఒకటి చూడండి సార్. అది
అంటే ఇప్పుడు కుమారపల్లి అంటే ఇప్పుడు మన బావికాడ ఉన్న బోర్గా నువ్వు చెప్పేది?
బావికాడ బోర్కి ఒక ఇరవై ఆ బోర్కి ఒక ఇరవై మీటర్లు కనెక్షన్ ఇచ్చా ఒక వాల్ పెట్టుకుంటే ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనం ఆ బోర్ ఆన్ చేసుకోవచ్చు.
గుడికాడ గుడికాడ ఉన్న బోరు నీకు ఐడియా ఉంది కదా.
ఊరి దగ్గర డ్రైనేజ్ వాటర్ అంతా అక్కడ వెళ్ళిపోతుంది. ఆడ పైప్ లైన్ వచ్చింది. ఊళ్ళో ఉన్న వాటర్ చాలా గలీజ్గా ఉంది సార్, బ్యాడ్ స్మెల్ వస్తుంది. అక్కడికే పిల్లలు స్కూల్లోకి పోతారు, చాలా ఇబ్బందిగా ఉంది. ఆడ అది ఒక్కటి కొంచెం చేయండి.
అనమాట మేము మాట్లాడి చేయించింది. మొదటగా ఆ రెండు బ్రిడ్జ్లు ఏమంటే రైతులకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి రైతు మా ఊరి నుంచి సంబంధించిన ప్రతి రైతు ఆ రెండు బ్రిడ్జ్లు ఆ వాగు ప్రాంతాల్లోనే వెళ్ళిపోయి వాళ్ళ కూలి పనులు చేసుకుంటూ తర్వాత వాళ్ళ ధాన్యం ఇంటికి చేర్చుకోవడానికి కూడా ముఖ్యమైనటువంటి రహదారులు అనమాట అవి మావి. అవి బ్రిడ్జిలు లేక ఏమైందంటే వాగు ప్రాంతంలో ఆ నీళ్లు ఉండడం వల్ల ఆ ఎద్దుల బండ్లు పోవడానికి కానీ, రైతు రెగ్యులర్గా పని చేసుకోవడానికి కానీ, రైతు తర్వాత కూలి కూలి పనులు చేసేవాళ్ళు కానీ.